Hello friends, welcome to R K Properties. Friends, దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్. ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, ఎస్ఎఫ్టీ ఎక్కువగా ఉంటుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ప్రైస్ తక్కువగా ఉంటుంది, ఎస్ఎఫ్టీ ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి సెమీ గేటెడ్. ఫ్రెండ్స్, మొత్తం మూడు వేల నాలుగు వందల గజాల్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఏమో త్రూ టూ బిహెచ్కే, పదిహేను వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ ఏమో త్రీ బిహెచ్కే. పన్నెండు వందల ఎస్ఎఫ్టీకి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నలభై గజాలు వస్తుంది. పదిహేను వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కేకి వస్తుంది. యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అరవై గజాలు వస్తుంది. దీనికి మొత్తం అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు. ఈ మూడు వేల నాలుగు వందలు into two B H K, three B H K మొత్తం డివైడెడ్ చేస్తే మనకు ఎస్ఎఫ్టీ ఫ్లాట్కి ఎంత వస్తుంది అనేది అర్థమవుతుంది. త్రీ బిహెచ్కే వచ్చేసి కార్నర్లో ఉంటాయి, నాలుగు మూలల్లో నాలుగు కార్నర్ ఫ్లాట్లు ఉంటాయి. తర్వాత టూ బిహెచ్కే వచ్చేసి మిడిల్లో ఉంటాయి, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ. ఫ్లోర్కి తొమ్మిది ఫ్లాట్లు ఉంటాయి, మొత్తం ఐదు ఫ్లోర్లు అవి నలభై ఐదు ఫ్లాట్లు. త్రీ బిహెచ్కే ఇరవై ఫ్లాట్లు, మొత్తం అరవై ఐదు ఫ్లాట్లు ఉంటాయి. పదిహేను వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కే ఫ్లోర్కు నాలుగు ఉంటాయి, వెస్ట్ ఈస్ట్ కలిపి అవి రెండు ఇవి రెండు. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ ఏ ఆరు ఉంటాయి, వెస్ట్ ఫేసింగ్ మూడు ఉంటాయి. మొత్తం తొమ్మిది ఫ్లాట్లు పన్నెండు వందల ఎస్ఎఫ్టీ టూ బిహెచ్కే ఫ్లోర్కు ఉంటాయి. మొత్తం అరవై ఐదు ఫ్లాట్లు. ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను వందల ఇరవై ఐదు, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి ఐదు వేల రెండు వందలు ఎస్ఎఫ్టీ కాస్ట్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ప్రతి ప్లాట్కి ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల వరకు చెప్తున్నారు. ఫ్లోర్కి వచ్చేసి త్రీ బిహెచ్కే నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. తర్వాత టూ బిహెచ్కే వచ్చేసి తొమ్మిది ఫ్లాట్లు, మొత్తం పదమూడు ఫ్లాట్లు. పదిహేను వందల ఇరవై ఐదు S F T three B H K east facing రెండు, పదిహేను వందల ఇరవై ఐదు వెస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే రెండు, మొత్తం నాలుగు ఉంటాయి ఫ్లోర్కి. మొత్తం ఐదు ఫ్లోర్లు అంటే ఇరవై ఫ్లాట్లు త్రీ బిహెచ్కే ఉంటాయి. ఈ అపార్ట్మెంట్కి near by schools and colleges Pallavi International School, Narayana I I T J E E College, Orchid Einstein Campus, Silver Oaks International School, Delhi Public School, Crack Planet School, తర్వాత V N R V J I E T School, Orchid the International School. ఇవన్నీ ఈ ఈ అపార్ట్మెంట్కి చాలా దగ్గరలో ఉంటాయి. ఒకసారి లొకేషన్ ఫీచర్స్ చూద్దాం. Adjacent to Outer Ring Road, two kilometers from Relief Hospital, two kilometers from Bachupally Cross Road, three kilometers from Mamata Academy of Medical Science, five kilometers from S L G Hospitals, seven kilometers from I S B T Miyapur, eight kilometers from Nizampet metro station, sixteen kilometers from Hitech City. ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి ఎమ్యూనిటీస్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుంటుంది.
Pleasant elevation, user friendly floor plan, తర్వాత ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్, తర్వాత rain water harvesting, C C camera security, D G backup, only common area, solar fencing. Friends, government లెక్కల ప్రకారం జిఎస్టీ రిజిస్ట్రేషన్ కేవలం మీరు మాత్రమే కట్టాలి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ కూడా చాలా బాగుంది. Near Mallampet exit number four A పక్కనే ఉంటుంది ఈ అపార్ట్మెంటు. ప్రైస్ తక్కువగా ఉంది, ఎస్ఎఫ్టీ కూడా ఎక్కువగా ఉంటుంది. పూజ గది కూడా సపరేట్గా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి ఎంట్రన్స్లోనే చిల్డ్రన్ ఏరియా ఉంటుంది. చాలా స్పేసియస్గా ఉంటుంది. చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. ఈ Mallampet four A exit number four A దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. ఈ ఏరియా ఫుల్ అంటే ఫుల్ డెవలప్ అవుతుంది. మీరే చూడండి, రానున్న రోజుల్లో ఇంకొక వన్ ఇయర్లో ఎన్ని అపార్ట్మెంట్లు పడతాయో. ప్రైస్ కూడా మనకు హైటెక్ సిటీ కొండాపూర్ మాదిరిగానే రేట్లు కూడా పెరుగుతాయి. ఎగ్జిట్ నెంబర్ ఇలా ఎంట్రన్స్ అవుటర్ ఇలా ఎక్కొచ్చు. మళ్ళీ మనం దిగేటప్పుడు అవుటర్ దిగేది ఎక్కేది రెండు ఒకే దగ్గర ఉన్నాయి. చాలా దగ్గరలో ఉంటుంది అవుటర్కి. Mallampet exit number four A దగ్గరలో ఉంటుంది ఈ అపార్ట్మెంటు. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. జెన్యూన్గా ఉంటాయి. ఏదైనా డౌట్ ఉంటే ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదంటే మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ప్రైస్ కూడా తగ్గుతుంది. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి ఐదు వేల రెండు వందలు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా అవుతుంది చాలా వరకు. ఎమ్యూనిటీస్ కాస్ట్ కూడా ఉంటుంది. ఐదు లక్షల వరకు ఎమ్యూనిటీస్ చెప్తున్నారు.